కథలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అనగనగా చాలా ఏళ్ల క్రితం గంగానది ఒడ్డున ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు ఎంత పెద్దదంటే దాని కొమ్మల్లో చాలా పక్షులు, చిలుకలు, కాకులు ఇలా రకరకాల పక్షులు నివాసముండేవి. అదే చెట్టుమీద ఒకచోట తొర్రలో ఒక ముసలి గ్రద్ద ఉండేది. పాపం, వయస్సు పైబడడం వల్ల ఆ గ్రద్దకు కళ్ళు సరిగ్గా కనిపించేవి కాదు. దాంతో ఆ గ్రద్ద ఆహారం వెతుక్కోవడానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేది. అది చూసి జాలిపడ్డ కొన్ని పక్షులు దానికి రోజూ ఎంతో కొంత ఆహారం ఇచ్చేవి. అందుకు బదులుగా అది ఆ పక్షుల పిల్లలను సంరక్షించేది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకసారి ఆహారాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అటుగా ఒక పిల్లి అక్కడికి వచ్చింది. చెట్టుపై పక్షిపిల్లలను కాపలా కాస్తున్న గ్రద్దను చూసి పిల్లి మనసులో, ఈ గద్ద గుడ్డిది, పైగా ముసలిది. దీనిని బుట్టలో వేసుకుంటే చెట్టుమీద చాలా పక్షిగూళ్లున్నాయి. ఓ ఆరు నెలలు దాకా పెద్దగా కష్టపడాల్సిన పనిలేకుండానే ఆహారం దొరుకుతుంది అని అనుకుంది. మరుసటి రోజు పిల్లి పక్షులు వెళ్ళీ వచ్చే సమయాలను గమనించింది. పిల్లి మెల్లగా చెట్టెక్కింది. పక్షుల పిల్లలు భయంతో అరవడం మొదలుపెట్టాయి. పిల్లి శబ్దం వినిపించగానే, ఎవరు నువ్వు? పక్షులకు శత్రువు అయిన నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని కోపంగా అరిచింది గ్రద్ద. గద్ద మాటలకు పిల్లి భయపడింది. గద్దకు శరీరం పెద్దది, బలమైన ముక్కు ఉంటుంది, అన్నంత పని చెయ్యగలుగుతుంది అనుకొని కొంత ధైర్యం తెచ్చుకుని, అయ్యా, నేనొక పిల్లిని. నేను మీలాంటి గొప్ప జ్ఞాని దగ్గర శిష్యుడిగా చేరాలని వచ్చాను. ఇకపై నేను జీవహింస మానేసి శాకాహారిగా మారి గంగానదిలో స్నానం చేసి మీ ఉపదేశాలు వింటూ మోక్షం పొందాలనుకుంటున్నాను. గుడ్డిగద్ద ఈ పొగడ్తలకు కరిగిపోయింది. అయ్యో, నేనంత గొప్పవాడినా? జ్ఞానం కోసం వచ్చిన నిన్ను కాదనకూడదు అనుకుంది. గద్ద ముఖంలో మార్పు గమనించిన పిల్లి మరింత పొగడటం మొదలుపెట్టింది. చివరికి గుడ్డిగద్ద, సరే, ఈ రోజునుంచి నువ్వు నా శిష్యుడివి, ఇక్కడకు రావచ్చు అని ఒప్పుకుంది. హమ్మయ్యా అని పిల్లి సంతోషపడింది. మరుసటి రోజునుంచి పిల్లి రోజూ చెట్టు ఎక్కడం, గుడ్డిగద్దను మాటల్లో పెట్టడం, దానికి తెలియకుండా ఒక్కో పక్షిపిల్లను తినేయడం, వాటి ఈకలను చెట్టు తొర్రలో దాచిపెట్టడం మొదలుపెట్టింది. కొన్నాళ్లకి పక్షులు తమ పిల్లలు కనిపించకుండా పోవడం కనిపెట్టి గద్దను ఓ రోజు నిలదీశాయి. నీవు గుడ్డిదానివని దయతో నీకు ఆహారమిస్తున్నాం. మా పిల్లలు రోజుకొకరు చొప్పున మాయమవుతున్నారు. ఎవరు ఎత్తుకెళ్తున్నారో నీకు తెలుసా, తెలియదా అని గట్టిగా అడిగాయి. లేదు, లేదు, నాకేమీ తెలియదు, నన్ను నమ్మండి అంది గద్ద.
పక్షులు అటూ ఇటూ వెతికాయి. గద్ద ఉంటున్న తొర్రలో పక్షుల ఈకలు కనిపించాయి. దాంతో గ్రద్ద తమ పిల్లలను చంపి తింటోందన్న కోపంతో ఇంకేం ఆలోచించకుండా ఆ పని చేసింది గ్రద్దే అని భావించి అన్ని పక్షులూ కలిసి ఆ ముసలి గ్రద్దను తమ ముక్కులతో పొడిచి చంపేశాయి. కథలోని నీతి ఏమిటంటే, పొగడ్తలకు లొంగిపోయి కొత్తగా వచ్చిన వారిని గుడ్డిగా నమ్మితే ప్రాణాలకే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైనా నిన్ను అతిగా పొగిడినా లేదా మీరు మంచివాళ్లు అని కొత్తగా చెప్పినా వారిని వెంటనే నమ్మకూడదు. బాగా ఆలోచించి వారి నిజాయితీని పరీక్షించాలి.